Hey guys, welcome back to our channel Shravs Talks. ఈరోజైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము హైదరాబాద్ నుంచి అయితే. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు గాయస్. ఇక్కడ వచ్చేసి పల్లెటూరులో కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారు. సో ఇదివరకైతే కడప పూజ ఇంకా వాస్తు పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇళ్ళకి వెళ్దామనే లోపు మా తోటి కోడలు అయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. సో ఆ టైంలో వెళ్ళకూడదంట కదా, సో వెళ్ళలేదు. అయితే 1 ఇయర్ లోపే వెళ్ళాలి, లేదంటే 3 ఇయర్స్కి వెళ్ళాలి ఇక. సో 1 ఇయర్ లోపు అయితే ఇల్లు కంప్లీట్ కాలేదు. ఆ లోపు అయితే తను కన్సీవ్ అయిపోయింది. ఇక్కడ హాయ్ చెప్తుంది తనే. చూసారా, ఇక్కడికి వచ్చేసాం గాయస్. ఇక్కడ ఇదైతే ఫస్ట్ మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇదే ఇల్లు విలేజ్లో. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మ చూడు, ఆ పక్కన ఇల్లే కొత్త ఇల్లు అన్నట్టు గాయస్ కనిపిస్తుందిగా, పక్కనే కట్టుకున్నారు. ఆ అమ్మ చూడు ఎంత బాగా వంట చేస్తుంది. ఇంకా 80 ఇయర్స్ వచ్చిన తనంతట తనే అన్ని పనులు చేసుకుంటుంటుంది. మనము నార్మల్గా ఇప్పుడు గ్యాస్ పొయ్యిల మీద ఎక్కువ అలవాటు అయిపోయింది కదా, ఆ అమ్మ మాత్రం ఇప్పటికీ ఇంకా కట్టెల పొయ్యి మీదనే వంట చేసుకొని తింటుంది గాయస్. అంత హెల్తీగా ఉంది. చాలా ఇయర్స్ తర్వాత ఆ గొట్టం కూడా, పొగ ఊదే గొట్టం ఉంటుంది కదా, అది కూడా చూడడం ఫస్ట్ టైము చాలా ఇయర్స్ తర్వాత. అంటే ఇప్పుడు చూడడం. ఎంతైనా పల్లెటూరులో వైబ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. డైలీ ఉన్న వాళ్ళకి నార్మల్గా ఉంటుంది, ఎప్పుడైనా వచ్చే వాళ్ళకైతే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఏదైతే మార్నింగ్ అన్నట్టు గాయస్. ఇక్కడ వచ్చేసి అయితే మేము ఈషో ఆడుకోవడానికి అయితే వచ్చాడు గాయస్. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే చింతకాయలు అయితే ఉన్నాయి. చిన్నప్పుడు అయితే చింతకాయల కోసం అయితే చాలా వెళ్ళే వాళ్ళం గాయస్. ఇక్కడ
పళ్ళు ఎక్కడ దొరుకుతాయా అనేది చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి తెంపుకొని తినేవాళ్ళము. ఇప్పటి పిల్లలకైతే అవన్నీ ఏం ఐడియా లేవు. సో ఇక్కడైతే వాడైతే మంచిగా కౌస్ తోటి అయితే ఆడుతున్నాడు. మనం సిటీలో ఉండే వాళ్ళకి ఇవన్నీ మనకి కనిపించాయి కదా. సో ఇక్కడికి వచ్చినప్పుడైతే వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. ఇవి యానిమల్స్ తోటి కానీ ఇంకా బయట వెదర్ తోటి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడంతా ఓపెన్ ప్లేస్ ఉంటుంది గాయస్. ఇక్కడ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. చిన్నప్పుడు మనం ఆడుకున్నవన్నీ ఇప్పుడు వాళ్ళకి చూపిద్దామన్నా కూడా అంత లేవు కదా. సో ఇప్పుడు కొన్ని కొన్ని అయితే వాళ్ళకైతే డెఫినెట్గా చూపించాలి. చిన్నప్పుడు మట్టిలో ఆడుకోవడం, మనము మట్టితోటి బొమ్మలు చేయడము, ఇంకా చాలా ఇంకా గేమ్స్ అయితే చాలా బాగా ఆడుకున్నాం కదా. సో ఇదైతే అత్తమ్మ వాళ్ళ ఇల్లు అనమాట, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, వర్క్ మొత్తం కాలేదు. సో ఒక రోజు అయితే మంచి రోజు చూసుకొని అందులో అయితే వంటనైతే చేసాము. కొత్త ఇంట్లో అయితే ఒక రోజు అయితే వంట చేయాలి అని చెప్తే వంట చేసాము. ఇక్కడ ఇంకా వర్క్ అయితే అవుతుంది గాయస్ ఇక్కడ. సో దానికైతే మేము వచ్చేసాము. ఆల్రెడీ ఫస్ట్ పాలు వంగిచ్చాడు మంచి రోజులు ఉన్నప్పుడే. సో మళ్ళీ ఒకరోజు మళ్ళీ పాలు వంగించుకొని ఒకరోజు అయితే మొత్తం టోటల్గా ఇదే ఇంట్లో అయితే మేము భోజనం అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసాం గాయస్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం మీకైతే ఒకసారి చూపిస్తాను గాయస్. ఇది దేవుని రూము, ఇది bedroom, 2 bedrooms, hall, kitchen guys. ఇక్కడ హాల్ అయితే మొత్తం ఓపెన్ అండ్ కిచెన్ మొత్తం ఓపెన్ కిచెన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే పాతిల్లు అయితే కనిపిస్తుంది అత్తమ్మ వాళ్ళది. ఇక్కడ నుంచే పక్క పక్కనే అన్నమాట. ఇక్కడైతే పాలు వంగిచ్చేసారు. అప్పుడైతే వీడియో తీయలేదు గైస్. ఇక్కడ పాలు వంగిచ్చిన తర్వాత సేమియా అయితే ఇక్కడ సేమియా చేశారు. ఆల్రెడీ సెకండ్ టైం అనమాట పాలు పొంగించడం. ఇంకా లాస్ట్ ఇంకా 3 ఇయర్స్కి అయితే ఇంకా పూజ చేసుకొని కంప్లీట్గా నోముకునుడు హోమం అయితే అవన్నీ తర్వాత చేస్తారు గైస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాలు పొంగించుకొని ఇంట్లో అయితే ఉంటున్నారు, స్టే చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడైతే చాలా బాగుంది ఓపెన్ ప్లేస్. పల్లెటూరులో మనం ఇల్లు కట్టుకోవడం అంటే అదొక డ్రీమే గాయస్. ఇక్కడ వీళ్ళు అత్తమ్మ వాళ్ళు అయితే ముగ్గురు అబ్బాయిలు కాబట్టి ఎక్కడెవరు సెటిల్ అవుతారో అని ఇన్ని డేస్ నుంచి అయితే ఇల్లు కట్టలేదు. సో వేరే ప్లేస్లో అయితే ఓన్ హౌస్ ఉంది గాయస్ ఇక్కడ. సో ఇక్కడ మా మరిది వాళ్ళు ఇంక ఇక్కడే ఫిక్స్ అయిపోయినారు కాబట్టి ఇక్కడైతే ఇక్కడ ఇల్లు కట్టించేసారు, కంప్లీట్ అయిపోయింది. 30 ఇయర్స్ డ్రీమ్ అని చెప్పుకోవచ్చు గాయస్. ఇక్కడ ఇది చాలా చాలా బాగా కట్టారు. మరి పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా బాగుంది. దేవుని ఫోటోలు పెట్టి అత్తమ్మ అయితే పూజ చేసింది. ఆ రోజు అయితే పాలు పొంగిచ్చామని చెప్పాం కదా. సో దేవుని ఫొటోస్ పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసేసింది. వంటలు కూడా అన్నీ ఇక్కడే కంప్లీట్ చేసేసారు, ఇక్కడనే తీసుకొచ్చి.
గైస్ ఇక్కడ వచ్చేసి అయితే మా అత్తమ్మనే అన్ని వంటలు చేస్తుంది. గుత్తి వంకాయ చాలా వెరైటీస్ చేసింది గైస్, చూపిస్తాను. స్టఫ్డ్ గుత్తి వంకాయ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా అట్లా అలానే పెట్టుకొని తినడం, మసాలాలన్నీ మిక్స్ చేసేసుకొని అది కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా తోటి కోడలు వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తుంది.
ఇక్కడ గైస్ వర్క్ అయితే మొత్తం కాలేదు, సో అందుకే వీళ్ళైతే మూవ్ కాలేదు అత్తమ్మ వాళ్ళు. తర్వాత అయితే వర్క్ కంప్లీట్ అయిపోయినాక మూవ్ అయ్యారు. ఇంకో 1 మంత్ ఉందంటే ఇంకా సో మంచి రోజులు కంప్లీట్ అయిపోతాయని పూజ చేసేసి పాలు వంగిచ్చేసి ఒకరోజు అయితే ఇక్కడే స్టే చేసుకొని లంచ్ కూడా కంప్లీట్ చేసాం గాయస్. అయ్యగారు చెప్పాడు. ఇక్కడ అత్తమ్మ అయితే మిర్చీలకైతే ప్రిపేర్ చేస్తుంది. మిర్చీలు చేసింది, మిర్చి ఆలు బజ్జీ అవన్నీ అయితే ప్రిపేర్ చేసింది గాయస్ ఇక్కడ. గాయస్ ఇక్కడ వచ్చేసి అయితే మిర్చీలలో చింతపండుతోటి స్టఫింగ్ పెట్టి చేస్తారు కదా, చాలా బాగా చేసింది అత్తమ్మ. మా ఇంట్లో అయితే ప్లెయిన్గానే చేస్తాం, చాలామంది స్టఫింగ్ పెట్టి కొంతమంది చేస్తారు. ఇక్కడ ముందే ఇదైతే స్టఫింగ్ అయితే ముందే ప్రిపేర్ చేసేసుకుంది అత్తమ్మ. చింతపండు ఇంకా ఓమా జీలకర్ర సంథింగ్ ఏమో వేసి మిక్స్ చేసి అందులో పెడితే చాలా బాగుంటుందంట. నేను ఇలా తినడం అయితే ఫస్ట్ టైము. మా సైడ్ ఇంకా వేరే పెడతారు, సో ఇటు సైడ్ వేరే ఉంది, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెంట్ ఉంది గాయస్. ఇక్కడ అత్తమ్మనైతే ఫుడ్ చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది గాయస్. చాలా బాగున్నాయి వంటలు అయితే. ఆ రోజు చాలా డిఫరెంట్ టైప్స్ అయితే చేసింది, చూపిస్తాను గాయస్. ఇక్కడ చట్నీ చేసింది, ఆలు ఫ్రై, వంకాయ, ఇంకా టమాటా కర్రీ, ఆలు టమాటా అవన్నీ అయితే చేసింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ నెక్స్ట్ డే తర్వాత మేము ఇంకా అక్కడి నుంచి యాదగిరిగుట్టకైతే వెళ్ళాం గాయస్. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికి పాలు వంగిచ్చుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే అందరం అత్తమ్మ వాళ్ళు మేమైతే యాదగిరిగుట్టకు వెళ్ళాము. ఫస్ట్ టైం అంటే యాదగిరిగుట్టకైతే వెళ్ళడము, చూడలేదు ఇంతవరకు, అంటే కన్స్ట్రక్షన్ అయిన తర్వాత.
గైస్, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. అక్కడ నుంచి స్వర్ణగిరికి కూడా వెళ్ళిపోయాము. యాదగిరిగుట్ట, స్వర్ణగిరి. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదు temple. సో ఇంకా వాళ్ళని కూడా తీసుకొని అయితే వెళ్ళాము. చాలా ఇయర్స్ తర్వాత అయితే వెళ్ళాము. చాలా చాలా బాగుంది temple అయితే, చాలా పీస్ఫుల్గా ఉంది. యాక్చువల్గా మాకైతే తెలియదు, ఆడ ఫోన్స్ కూడా అంటే పైకి వెళ్ళిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తారని మేము కిందనే హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళాము. అంటే I mean కింది నుంచి మళ్ళీ పైకి వెళ్ళి కూడా ఫోటోలు తీసుకున్నారు చాలామంది. నేనైతే ఒక కిందనే క్యాప్చర్ చేశాను. లోపటైతే చాలా చాలా బాగుంది temple అయితే. డెఫినెట్గా మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళాలి. మాకు ఒక 3 అవర్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. 2-3 అవర్స్ అయితే పట్టింది. ఆ రోజు అయితే ఏమో పూజలు అవుతున్నాయట, సో చాలా టైం పట్టింది. ఇంకా చాలా చేంజ్ అయింది temple మాత్రం, చాలా చాలా బాగుంది. నేను కూడా లాస్ట్ టైం అంటే కన్స్ట్రక్షన్ చేయకముందు వచ్చాను, తర్వాత మళ్ళీ వచ్చాను. అందరూ వెళ్తుంటే ఫోటోలు తీస్తుంటే డెఫినెట్గా ఒక్కసారైనా వెళ్ళాలి, ఎప్పుడైనా వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, అది ఏదో రకంగా క్యాన్సిల్ అయిపోయింది. సో ఇలా అయితే అత్తమ్మ వాళ్ళతో అయితే ఫైనల్గా వెళ్ళిపోయాము. స్వర్ణగిరి కూడా చాలా చాలా బాగుంది, చాలా డెవలప్ చేశారు. టెంపుల్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడికైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనం కార్స్ అయితే అక్కడ పార్కింగ్ చేసేసుకొని కొండపైకి అయితే అలా ఉండాయంట కదా గాయస్, ఇక్కడ పెట్టేసుకొని పైకి అయితే వెళ్ళాము. బస్సులోనే, బస్సెస్లో బస్సు ఉంటాయి కదా, సో బస్సులో అయితే అలా వెళ్ళిపోయాము. చాలా బాగా అనిపించింది.
దేవునికి దేవుని మొక్కాలంట, అప్పుడే కరుణించింది.
గైస్, ఇక్కడ స్వర్ణగిరికి కూడా వచ్చాము. ఈవినింగ్ అట్లా అయిపోయింది. మేము మార్నింగ్ 11:30 12కి లోపలికి వెళ్తే వచ్చేసరికి 2 అయింది. మళ్ళీ లంచ్ చేసేసి 3:30 4 కల్లా స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చాము. రష్ మాత్రం బీభత్సంగా ఉంది. సండే మాత్రం వెళ్తే మాత్రం అసలు టైం లేక మనం సగం టైం అంతా మనకి దర్శనంలోనే కంప్లీట్ అయిపోతుంది. ఈ temple కూడా చాలా చాలా బాగుంది గాయస్. ఇక్కడ మేమైతే ఇంకా నైట్ అయిపోతుందని ఇంకా మొత్తం అయితే చూడలేదు. మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలని ఇంకా చూడలేదు. సో కొంచెం temple దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ముందు ముందే అయితే అదొక్కటి చూసేసుకొని వెళ్ళాము. ఇంకా గాయస్ మెయిన్ స్పాట్కే వెళ్ళలేదు. స్వర్ణగిరికి వచ్చేసైతే మనము అక్కడ విష్ణుంది అది అక్కడ ఉంటుంది కదా మనకి వాటర్లో, అది మాత్రం చూడలేదు గాయస్. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే హడావిడిలో వెళ్ళిపోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలని అసలు పైన ఉన్న మట్టికే చూసాము. అసలు అది ఉన్న స్పాట్ ఉందని కూడా గుర్తులేదు గాయస్. తర్వాత వేరే వాళ్ళు ఎవరో ఫొటోస్ పెడితే గుర్తొచ్చింది. డెఫినెట్గా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే అది ప్లేస్ అయితే పక్కా విజిట్ చేయాలి. పైన కూడా అంతా ఎక్స్ప్లోర్ చేయలేదు, చూడలేదు, జస్ట్ దర్శనం చేసేసుకొని ఒక 1 అవర్ కంప్లీట్ అయిపోయింది. చాలా మట్టుకి అందరు స్పెషల్ దర్శనానికి వెళ్ళారు. మేము కూడా స్పెషల్ టికెట్ తీసుకొని వెళ్దాం అనుకున్నాము. అందరు స్పెషల్కి వెళ్ళేసరికి టికెట్ లేని దర్శనం, ఆ ఫ్రీ టికెట్కి తొందరగా అయిపోయింది గైస్. ఇంకా టికెట్ తీసుకున్న వాళ్ళకి లేట్ అయిపోయింది, ఫ్రీ టికెట్ వాళ్ళకి తొందరగా అయిపోయింది. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది దర్శనం. సేమ్ తిరుపతిలో ఎలా ఉందో దేవుడు అలానే ఉన్నారు. ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. ఈవినింగ్ టైంలో రావాలి గైస్, చాలా చాలా బాగుంటుంది. మేము ఈవినింగ్ వ్యూ చూద్దాం అనుకున్నాం, అప్పటికి 4 కంప్లీట్ 5 అవుతుంది. ఇంకా నైట్ అయితే ఉండలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.